దివ్యమైన ముహూర్తం కుదిరింది శ్రావణ శుక్ల సప్తమి సౌరవారం యువరాజు గారి పట్టాభిషేకానికి దివ్యమైన ముహూర్తం కుదిరింది మామూలుగా మంత్రి గారు ముహూర్తానికి నిర్ణయిద్దాం అలాగే మహారాజు తమ్ముడు గారి రాజ్యాభిషేకం మహావైభవంగా దొరికిద్దాం ఆహ్వానాలన్నీ నేనే స్వయంగా పంపిస్తాను పెద్దమ్మా మంత్రి గారు ఆ ఏర్పాట్లుగా మీరే చూడండి అలాగే ఆమె మొత్తమే నిర్ణయించండి శుభం అల్లుడు వచ్చేదాకా అమావాస్య ఆగదు ఆలోచిస్తూ కూర్చుంటే యువరాజు గారి పట్టాభిషేకం మామూలుగా జరిగిపోతుంది దానికి ఇంకా వ్యవధి ఉందిగా ఈలోగా ఆ అవకాశం మనం ఉపయోగించుకుందాం ఏం చేయమంటారు యువరాజు పట్టాభిషేకం ఘనంగా చెయ్యాలి అనే సాకుతూ పన్నులు విధించి ప్రజల నుంచి ధనం వసూలు చేద్దాం పన్నులు కట్టలేక ప్రజలు సతమతమైపోవాలి తమ కష్టాలకు కారకుడు యువరాజే అని భావించాలి ఈ కర్కోటకుడు ప్రభు అయితే దేశం అల్లారిపోతుంది అని హడలిపోవాలి ప్రతాపరుద్రదేవులే రాజైతే ఎంత ఇదిగా అనేటువంటి భయం భయం కాదు భావం జనంలో కలగాలి అవును ఆ భావనే కలగాలి అమరు నిశ్చింతగా ఉండండి ప్రభు యువరాజు పేరున రాజ్యంలో నిరంకుశత్వం విలేతాండం చేయించే భారం నాది తమ మీద ప్రజలకు వల్లమాలిన అభిమానం మామూలుగా కలిగించే బాధ్యత నాది వసూలు చేసిన పైకాన్ని ముడుపు కట్టి మీ ముందు పెడతాం మమ్మల్ని మామూలుగా మాత్రం నచ్చిపోకండి ప్రభు ఈ కొత్త పన్నులకు యువరాజు గారి ముద్ర కూడా ఉంటే అదెంత సేఫ్ అనలం రండి రండి మన పట్టాభిషేక్ విన్నా విన్నాం కానీ తమ్ములం గారు జన్మానికి ఒకే ఒక పట్టాభిషేకం అవునవును అది ఎంత దివ్యంగా జరగాలి ఆ ఉత్సవాన్ని కళ్ళారా చూడాలని మన ప్రజలు గువరి ఊరిపోతున్నారు బ్రహ్మాండంగా కానీ చాలా ఖర్చు అవుతుంది ఎంతైనా పర్వాలేదు అమ్మగారిని అడిగి ఎందుకు మేమిస్తాం మేమిస్తామని ఆనందంతో ప్రజలు ముందుకుడుకుతుంటే మన కోశాగారంలో నుంచి ఎందుకు ఖర్చు చేయాలి తమ్ములం గారు మా ప్రజలకు మా మీద ఎంత అభిమానం వెంటనే వసూలు చేయండి మరి ఈ పత్రం మీద మీ ఆమోద ముద్ర అందరూ జాగ్రత్తగా వినాలి యువరాజా గారి రాజ్యాభిషేకం జరగబోతుంది అందుకని తాహీదులు అంపారు కలకయ్యా చదువు యువరాజు గారి పట్టాభిషేకం సందర్భంగా ప్రజలు చెల్లించవలసిన అదనపు సుంక ఎవరు ఏ వృత్తి చేసినా ఆ వృత్తి చేస్తున్నందుకు సుంకం చెల్లించాలి అవుక బుర్రం కోడి బాతు ఇలాంటివి పెంచుతున్నందుకు నీటి వనరులు ఉపయోగిస్తున్నందుకు ఇళ్ళు కట్టి నివసిస్తున్నందుకు ముప్పూటల భోజనం చేస్తున్నందుకు ఒంటి నిండా గుట్ట కడుతున్నందుకు ఏటేటా పిల్లల్ని కట్టున్నందుకు వినోదాలకు వివాహాలకు పేరు పేరున సుంకాలు చెల్లించాలి ప్రతి ఒక్కరూ తమ ఆదాయంలో నాలుగో వంతు రాజభాగంగా ఇవ్వాలి పోనీ ఓ పని చేయకూడదు ఏదైనా అమావాస్య అర్ధరాత్రి పొడి చూసి నువ్వు రాకూడదు ఎందుకు అందరం కలిసి వెళ్ళి రాజులకోవడం వేళాకోణం కాదు దొంగ వరకు నిన్ను మించిన దోపిడి దొంగలా కొన్నాడే యువరాజు ఏమన్నా అన్నా రాజుగారి ఆగిన దిక్కరించి మాట్లాడతాం రాజు అట రాజు ఇక్కడ ప్రజలందరూ అర్థాకలితో అలమతిస్తూ ఉంటే అక్కడ అక్కడగాన కే విలాసాలలో తేలిపోయేవాడా రాజు కట్ట గుడ్డ లేక చింటి గుడ్డలతో ప్రజలు పడుతూ ఉంటే చీని చీనాంబరాలతో విరోధించేవాడా రాజు రాజు కండలు కరిగించి అహోరాత్రాలు కష్టించే ప్రజల ధనాన్ని దోచుకుని పట్టాభిషేకం చేసుకోవాలనుకుంటున్న వాడు రాజు కాదు రాక్షసుడు ప్రజల కంటకుడు ప్రజల కష్ట సుఖాలను గమనించని ఆ నిలంకుశాగ్రే పాటించు ఒక్క చిల్లి గొమ్మ కూడా కప్పింది ఇదే మా నిర్ణయం ఏం చేస్తాడు చెప్పుకోండి వీడి మాట నమ్మకండి ఇతంత వాదంతో మీ అందరినీ పెడదాలు పట్టించాలని చూస్తున్నాడు నువ్వు ఉద్ధరిస్తున్నావు ఎక్కడో యువరాజు గారి పట్టాభిషేకమని ఇక్కడ కష్టపడే వాళ్ళ కడుపులు కొడుతున్నావు జాగ్రత్త దేనికైనా ఒక హద్దు మీరు తర్వాత బాగుండదు చూస్తారే బంధించండి పెళ్లి ఎవరో చెప్పండి నోరు లేదన్న భ్రమతో అమాయకులైన ప్రజల్ని దోచుకు తినాలనుకుంటున్నారేమో అదేమి సాగర్ ప్రజాశక్తి విజృంభించిందా మీ ప్రభుత్వాన్ని కుక్కచంతో తల్లగించి వేస్తుంది ఇది నా మాట నా హెచ్చరిక ఎవరైనా సరే ఆ రాజద్రోహిని బంధించిన వారికి పదివేల వరహాలు బహుమాన్ అడుగు ముందుకు వేస్తాను వచ్చిన వచ్చిందే వెనక్కి వెళ్ళండి రాజా ఇంతమందిని నిద్రితం నీ ఒక్కరి తరం కాదు మర్యాదగా కదండిపో ప్రాణత్వం దిగిపోతున్నా మీలో మానవత్వం లేదు మీకోసం ప్రభుత్వంతో పోట్లాడుతున్న సాటి గ్రామస్తుని పట్టే బగిస్తారా మానవత్వం మరవరాలంటూ కూర్చుంటే పదివేలు ఎట్లా వస్తాయి నందుబానం కల్లా ఉన్నారండి పట్టుకొని రాతా నిన్ను మళ్ళీ ఈ జన్మలో చూస్తానని కోరుకులే